Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. భక్తుల భక్తి విశ్వాసాలే కార్యక్రమాన్ని విజయవంతం చేశాయి. ఎంపీ వేమిరెడ్డి. నెల్లూరు ప్రజల భక్తి విశ్వాసాలే కార్తీక మాస లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేశాయని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. జిల్లా నలుమూలల నుంచి ఈ కార్యక్రమానికి వచ్చి ఆచరించిన అందరికీ ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. భక్తుల సౌకర్యార్థం ఈ సంవత్సరం అనేక ఏర్పాట్లు చేశామని వివరించారు. లక్ష దీపోత్సవానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. 3 రోజులుగా నెల్లూరు వీఆర్సీ మైదానంలో జరిగిన కార్తీక మాస లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేయడంలో సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అన్నారు. ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. లక్ష దీపోత్సవంలో పాల్గొని దీపాలు వెలిగించిన ప్రజలందరికీ భగవంతుడు ఆశీస్సులు తప్పకుండా అందుతాయని ఆమె ఆకాంక్షించారు. దేవుడిచ్చిన తల్లిదండ్రులు విపిఆర్ దంపతులు కంచర్ల భాస్కర్. తనకు దేవుడు ఇచ్చిన తల్లిదండ్రులు వేమిరెడ్డి దంపతులని కార్తీక మాస లక్ష దీపోత్సవ కమిటీ సభ్యులు కంచర్ల భాస్కర్ అన్నారు. గత 9 సంవత్సరాలుగా మా కమిటీని ఆదరిస్తున్న వేమిరెడ్డి దంపతులకు జీవితాంతం రుణపడి ఉంటామన్నారు. కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో సహకరించిన పోలీస్, శానిటేషన్, ఇతర విభాగాలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఓం నమః శివాయ. ఊహించుకోంది 3 రోజులు ఇక్కడ నెల్లూరులో బ్రహ్మాండంగా లక్ష దీపోత్సవం కార్యక్రమం జరిగింది.
కావాలి గోపి. కర్ణవతలపాలెం, కర్ణవతల పాలెం.
అదంతా భగవంతుడు దయ అని చెప్పాలా. ఎప్పుడు కూడా ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరం వర్షం లేనిదే ఈ ప్రోగ్రాం జరిగేది లేదు. ఈసారి మొత్తం వాటర్ ప్రూఫింగ్ షెడ్ చేసామంతా వర్షం వస్తుందని ఆలోచనతో, కానీ వర్షం అనేది లేకుండా ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేయగలిగాము. ప్రజలందరూ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా, నేను ముందు నేను వెనక అని లేకుండా చాలా భక్తి భావంతో ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పెట్టకుండా దర్శనం చేసుకొని ఈ కార్యక్రమం దీపోత్సవాన్ని బ్రహ్మాండంగా ఎంతో ఆనందంగా ఉంది. జిల్లాలో ఇటువంటి కార్యక్రమం చేయడం, జిల్లా నలుమూల నుంచి ఈ కార్యక్రమానికి వచ్చారు. ఎందుకంటే చాలామంది నాకు ఉదయగిరి వాళ్ళు, అట్నే ఈ సైడు మన ఆత్మకూరు సైడ్ నుంచి చాలామంది కూడా వచ్చారు. వచ్చి నన్ను పలకరించారు కూడా. సో చాలా సంతోషం, జిల్లా వాసులందరూ వచ్చి దీన్ని ఈ లక్ష దీపోత్సవాన్ని దిగ్విజయంగా జరపగలరు.
ఈ కార్యక్రమం జరిగేటప్పుడు పొద్దున్నే స్టార్టింగ్ రోజు వర్షం వచ్చింది. మా లక్ష దీపోత్సవ కమిటీ వాళ్ళు ఒకటే అడిగారు, ఎందుకంటే సారు ఈపీఆర్ సార్ 3 రోజులు ఉండడానికి ఎప్పుడు ఉండదు సార్, ఈసారి మీరు ఉండండి వర్షం పడదు అని అడిగారు. ఆయన ఉన్నారు, వర్షం పడలేదు.
దీనికి అంతటికి కూడా ముందుగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలపాలి. అదేవిధంగా మా విపిఆర్ ఫౌండేషన్ స్టాఫ్ కానీ మొత్తం చాలా కష్టపడి ఇక్కడ పనిచేశారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా వీటన్నిటికన్నా 2 నెలల నుంచి కష్టపడుతున్న మా లక్ష దీపోత్సవ కమిటీ సేవలు అమోఘము. ఈ సేవలు ఇలాగే నిరంతరం కొనసాగిస్తాము. లక్ష దీపోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందుకు ఎన్నో చేయాలని చెప్పి మేము ప్రభాకర్ రెడ్డి గారు నేను ఇద్దరము కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు. ఓం నమః శివాయ.
దైవాంత సంభూతమైనటువంటి అంటే మాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు, భగవంతుడు ఇచ్చిన తల్లిదండ్రులు నాకు ఈ దంపతులు. ఎందుకంటే మేము ఇది సంకల్పం చేసి మేము నలుగురు మీద చేస్తామంటే మాకు మమ్మల్ని హక్కును చేర్చుకొని ఈ లక్ష దీపోత్సవాన్ని 9 సంవత్సరాలు మమ్మల్ని ఎంతో ముందుకు తెప్పించిన మా తల్లిదండ్రులకి, ఈ దేవుడిచ్చిన తల్లిదండ్రులకి ముందుకు మీడియా ముఖంగా మేము ధన్యవాదాలు తెలుసుకున్నాం ఈ కమిటీ సభ్యులందరం. అదేవిధంగా ఈ 3 రోజులు ఈ లక్ష దీపోత్సవ కమిటీ ద్వారా మరియు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మా పెద్ద అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారి వారి యొక్క సహకారంతో జరిగినటువంటిది ఎంతో దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అశేష జనానికి, నెల్లూరు పట్టణ ప్రజలకు కానీ నెల్లూరు జిల్లా ప్రజలందరికీ ఈ మీడియా ముఖంగా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఎక్కడ మాకు ఒక గుర్తు ఏంటంటే భగవంతుడు మా అందున్నాడని, మా పెద్ద ఆయన ముందు ఉన్నాడని ఏంటంటే మీ 9 సంవత్సరాల్లో మాకు ఎక్కడ కూడా ఒక చింతాకంత కూడా ఒక అపశుద్ధి జరిగింది లేదు. ఎందుకంటే అది మా పెద్ద ఆయన మీద ఉన్నటువంటి గౌరవమే. మేము అదే అడిగాము ఇందాక చెప్పినట్టు, సార్ మీరు ఉండండి 3 రోజులు, మీకు ఆ భగవంతుడు ఆశీస్సులతో మేము గ్యారంటీగా మేము ఎటువంటి దిగ్విజయంగా చేస్తామని చెప్పాం. అదే విధంగా చేశాం. కాబట్టి ఈ కమిటీ సభ్యులందరి ద్వారా మేము కోరుకునేది ఏంటంటే వచ్చినటువంటి ప్రజానీకానందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మాకు ఇక్కడ సహకరించినటువంటి నెల్లూరు మున్సిపాలిటీ వారు కానీ, ఫైర్ వాళ్ళు కానీ, పోలీసు వారు కానీ, ముఖ్యంగా మీడియా మిత్రులు కానీ, ఎందుకంటే ఇది ఎన్నో రకాలుగా ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రికల్ మీడియా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రోగ్రామ్ని అది విపిఆర్ది అంటేనే ఎంతో ఇంట్రెస్ట్గా మీరు చేస్తారు. కానీ ఇంకా లక్షది భక్తితో చేసి దీన్ని అంతా ఎక్కడికో తీసుకెళ్లారు. కాబట్టి మీ అందరికీ మా కమిటీ తరఫున, మా యొక్క పెద్ద ఆయన సహకారంతో చేశాం కాబట్టి ఈ మా వాళ్ళ తరఫున కూడా మేము మీ అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇలాగే జరగాలని ఆ శివుణ్ణి వేడుకుంటూ మరొకసారి మా యొక్క దేవుళ్ళకి నమస్కారం చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయం ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్పకపోయినా అందరికీ మా యొక్క కమిటీ తరఫున, మా వేమిరెడ్డి గారి, ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతమ్మ గారి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఓం నమః శివాయ.